హాయ్ ఫ్రెండ్స్, మేము భోజన పంపిణీ ఎన్నో రోజులుగా చేస్తున్నాము. చేస్తూ మన ఫోన్ నెంబర్ కింద స్క్రోల్లో పెడుతున్నాము. కనుక ఈరోజు మూల్య నర్సారెడ్డి గారు స్పందించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దివ్యాంగులకు, వృద్ధులకు, పేదవారికి మీ ద్వారా ఈరోజు భోజనం దొరుకుతున్నందుకు చాలా కృతజ్ఞతలు తమ్ముడు. అలాగే ఈ భోజన పంపిణీకి స్పాన్సర్గా ఉన్న మర్రిపూడి మండలానికి సంబంధించి కూచిపూడి పంచాయతీ పరిధిలోని చెంచురెడ్డిపల్లి గ్రామంలో నివసిస్తున్న ఉస్థలమురి వెంకయ్య గారి కుమారుడు శ్రీనివాస్ రెడ్డి తన కుటుంబ సభ్యులందరి పేరు మీద ఈ భోజనం పెట్టడం చాలా శుభప్రదం. శ్రీనివాస్ గారు, మీరు మీ కుటుంబ సభ్యులు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని divyang rakshak foundation తరపున, అలాగే ఈ భోజనం అందుకున్న పేదలు, దివ్యాంగులు, వృద్ధుల తరపున మనస్ఫూర్తిగా కోరుచున్నాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నాన్ని, అందులో మంచి భోజనాన్ని దివ్యాంగులకు అందించినందుకు శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు తన కుటుంబ సభ్యులకు మా divyang rakshak foundation తరపున మరొకసారి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతూ, అలానే ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా మీ పేరు మీద ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అనేది పేదలకు పెడితే ఖచ్చితంగా అది దేవునికి చెందుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గ్రూపుల్లో కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తారు.
ఏ నోమునోచిందో ఏ పూజ చేసిందో పరమేశ నీ వరము పొంది మురిసింది ఈ కన్న తల్లి, తన శ్వాసతో బంధమల్లి. ఏ నోమునోచిందో ఏ పూజ చేసిందో పరమేశ నీ వరము పొంది మురిసింది ఈ కన్న తల్లి తన శ్వాసతో బంధమల్లి. నువ్వే ఇచ్చిన బిడ్డే దూరమై మోడై మిగిలే ఈ తల్లి పరమేశ. తల్లి కళ్ళలో పొంగే గంగతో గుండె తడిసిపోలేద జగదీశ. ఇటువంటి తల్లి నీకుంటే ఈశా, తెలిసేది నీకు ఈ తల్లి ఘోష. నీ కన్ను అది చూడదా, ఈ కంటి తడి ఆరదా. ఏ నోమునో చిందో ఏ పూజ చేసిందో పరమేశ నీ వరము పొంది మురిసింది ఈ కన్న తల్లి తన శ్వాసతో బంధమల్లి. గుండె గొంతుగా అమ్మారావనే మాటే తనకు చాలయ్య మహదేవా. తానే నేస్తమై తోడై పెంచిన తల్లి కొడుకును.